హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంతమంది జనాలు ఏటా అని చూస్తున్నారా? మా ఊర్లో అయితే గుత్త పని అవుతుందండి. కల్చర్కి సంబంధించి మా ఏరియాలో ఏ పండగ జరిగినా, పబ్బాలు జరిగినా, ఏం జరిగినా కానీ ఊర్లో అందరు జనాలు కలిసి డబ్బులు అయితే పోగు చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం మేము. మా ఏరియాస్లో అయితే మొత్తం పంట కోత అయిపోతుంది కదా, అందుకని విత్తనాల పండగ చేస్తాము.
కనిపించరా? పని చేస్తే కదా కనిపిస్తా.
దానికి సంబంధించి ఇంత పొగమంచు, ఇంత చలిలో ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మాకు సరదా తీరిపోయింది అనుకోవాలి.
పొగ మంచులో కిటకిటా మని చలివేస్తున్నప్పుడు మా అబ్బాయి గారు కూడా బాగా పనిచేస్తున్నారు.
మా ఏరియాలో అయితే గుడి పండుగల కోసం ఇలా కష్టపడి డబ్బులు అయితే ఒక దగ్గర పోగు చేసుకుంటాం అనమాట. మీ ఏరియాలో ఎలా చేస్తారో కమెంట్లో తెలియజేయండి. ఓకే, పూర్తి వీడియో అయితే చూసండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో అయితే, చూడండి. చలి అయితే మా ఏరియాలో ఇరగదీసేస్తుందండి, పొగ మంచు గట్టిగా ఉంది. ఈ మధ్య అరకు పాడేరు విజిట్ చేసే వాళ్ళైతే కంపల్సరీ ఈ టైంలోనే రండి, ఎందుకంటే పొగ మంచులో చాలా ఎంజాయ్ చేస్తారు మీరు, చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ లెగి లెగగానే వచ్చేస్తే నా మొహం అయితే ఇలా ఉంది చాలా ఘోరంగా.
ఇప్పుడు కనిపిస్తారు, ఇప్పుడు హాయ్ చెప్పండి.
ఆడవాళ్ళు మొత్తం పెప్పర్ కోసే పనిలో ఉన్నారు. పెప్పర్ అంటే సరుకు అంటామండి మేము మా భాషలో. పసుపులు సరుకు ఒకే చోట చేశారు, అయినా కానీ చాలా ఎక్కువ అనిపిస్తుంది. చూడండి, మీరు చూడొచ్చు ఎంత ఎక్కువ, చాలా ఎక్కువ అయితే వచ్చింది. ఇది మొత్తం కోసిన తర్వాత ఒక రెండు బ్యాగులు అయితే నిండే ఛాన్స్ ఉంది. అదే డ్రై అయిపోయిన తర్వాత రెండు బ్యాగులు, రెండు కానీ మూడు బ్యాగులు కానీ ఖచ్చితంగా నిండుతాయి, ఎందుకంటే ఇంతమంది కోస్తున్నారు, ఎంత పోగో చూశారు కదా. ఈ సరుకుతో అయితే ఏదో మెడిసిన్ తయారు చేస్తారటండి. మా ట్రైబల్ ఏరియాస్లో మా రైతులైతే కాఫీ మిరియాలు లేని టైముల్లో పసుపు సరుకు అయితే ఎక్కువ పండించేవాళ్ళు అనమాట. ఈ పంటలు ఎక్కువ చేసేవాళ్ళు. పసుపులు దొడ్డి మొత్తం తవ్వేసిన తర్వాత మా రైతులందరూ కలిసి, ఆడ మగ అందరూ కలిసి మేమైతే పసుపులన్నీ ఏరేసామండి. పసుపులు సరుకులు నేను.
ఆడవాళ్ళు అయితే సరుకులు మోస్తున్నారు. భోజనం కోసం ఇంటికి వచ్చామన్నమాట పదకొండు ఆ టైంకి. మా పాప అయితే తెగ తినేస్తుంది, తీస్తున్నారని తెలిసి సిగ్గుపడుతుంది, అవతల తిరుగుతుంది అనమాట. భోజనం అయిన తర్వాత అయితే నేను సేమ్ పనిలో ఉన్నాను అనమాట. పసుపులు ఏరుతున్నాను. ఎందుకంటే బాగా అలసిపోయానండి. చాలా రోజుల తర్వాత పసుపు అయితే తవ్వాను కదా, నడుమైతే ఫుల్గా పట్టేసింది. పసుపు చూడండి. ఆడవాళ్ళు పసుపు సరుకు కోస్తుంటే మగవాళ్ళేమొచ్చి బస్తాలకి నింపుకొని నడుపుతున్నామండి. ఎందుకంటే ఇక్కడ నుంచి నడిపేసేంత వరకు మొత్తం బాధ్యత తీసుకున్నాము. నేను కూడా ఇంటికి వెళ్ళి వాటర్ తాగొచ్చినట్టని ఒక రౌండ్ అయితే వెళ్ళాను. చాలా బరువుగానే ఉంది గట్టిగా. మధ్యాహ్నం బాగా ఆకలేస్తుంది. ఆ టైంలో టీ బ్రేక్ ఇచ్చారనమాట. మా తమ్ముడైతే తెగ తాగుతున్నాడు.
నీవెందుకు బాబు అలా చెయ్యకు. చాలా బాగుంది టీ డికాషన్.
ఉదయం మొత్తం కోయలేకపోయారు, అందుకని ముసలాళ్ళందరూ సరుకులు అయితే కోస్తున్నారనమాట. ఎంత ఉందో చూడండి, ఇంకా ఉంది. ఎంత కోసినా అంతే కనిపిస్తుంది. హాయ్ అండి, ఇది డే టూ అనమాట, రెండోది. రెండవ పసుపు దొడ్డ అయితే స్టార్ట్ చేసాము. చాలా బీభత్సంగా ఉందండి. రెండు రోజులు నొప్పులు భరించలేక బుర్ర పాడైపోతుంది. ఇది అయిపోగానే ఇంకో రెండు ఉంది, మా పని చూడాలి. మగవాళ్ళు పసుపులు తవ్వుతుంటే ఆడవాళ్ళేమో మొత్తం తీస్తున్నారనమాట. మొత్తం అందరూ ఊరంతా ఇక్కడే ఉన్నాము. పిల్లలందరూ ఈరోజు సండే కదా, పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. అంగన్వాడి పిల్లలు, స్కూల్ పిల్లలంతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.